హెలో ఫ్రెండ్స్, ఈరోజు మన కొత్త కథ మై డియర్ రూడ్ బాస్ కథలోకి వెళదాం. ఉదయం పది గంటలు అవుతుంది. ముంబై రోడ్ల మీద వెహికల్స్ చాలా స్పీడుగా వెళుతున్నాయి. వీటన్నిటితో ఏం సంబంధం లేకుండా శ్రద్ధ ప్రశాంతంగా నిద్రపోతుంది. అప్పుడే తన అలారం మోగుతుంది. ఆ శబ్దానికి శ్రద్ధ నిద్రలేస్తుంది. తను నిద్రలేచి తన అలారం వైపు చూస్తే టైం పది అవుతుంది. శ్రద్ధ తనలో తాను అనుకుంటుంది, హే కృష్ణ, ఈ రోజు కూడా నేను డాన్స్ క్లాస్కి లేట్ అయ్యాను, ఈరోజు ఖచ్చితంగా మేడం నన్ను తిడుతుంది అని త్వరగా లేచి తన బెడ్ సెట్ చేస్తుంది మరియు తను ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళుతుంది. కొద్దిసేపటి తర్వాత శ్రద్ధ స్నానం చేసి బయటకి వస్తుంది. తను బయటకి వస్తూ ఉంటే తను కాలు జారి కింద పడిపోబోయేది. ఇంతలో శ్రద్ధ కింద పడకుండా తనని తాను సంభాళించుకుంటుంది మరియు అంటుంది, కృష్ణ అసలే నాకు లేట్ అయ్యింది, పైగా నేను కింద పడి ఉంటే నా కాలో చెయ్యో విరిగిపోయి ఉండేది. కృష్ణ నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించు అని తను రెడీ అవ్వడానికి వెళుతుంది. Shraddha yellow and red colour suit వేసుకుంది. దానిలో తను చాలా అందంగా ఉంది. శ్రద్ధ తన కాళ్లలో కాటుక పెట్టుకుని, తన పెదాలకి రెడ్ లిప్స్టిక్ వేసుకుని, తన హెయిర్ స్టైల్ చెదుకుని, చిన్న నల్లని బొట్టుబిళ్ల పెట్టుకుని, తన దుపట్టా వేసుకుని రెడీ అయి కిందకి వెళుతుంది. తను కిందకి నడుస్తూ వస్ తుంటే తన ఇంట్లో వాళ్లు తన కాళ్లకి ఉన్న పట్టీల శబ్దం విని వాళ్లు తనవైపు చూసి నవ్వుతారు. శ్రద్ధ కిందకి వచ్చి పూజ గదికి వెళ్లి శ్రీకృష్ణుడికి పూజ చేస్తుంది. శ్రద్ధకి దేవుడంటే చాలా భక్తి. తరువాత తన కోసం డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురుచూస్తున్న తన ఫ్యామిలీ దగ్గరకి వెళ్లి వాళ్లకి గుడ్ మార్నింగ్ విష్ చేస్తుంది. తరువాత తను అక్కడే ఉన్న ఆపిల్ తీసుకుని తింటూ ఉంటుంది. అప్పుడు శ్రద్ధ వాళ్ల అమ్మ వచ్చి తన చెవి పట్టుకుని, ఇంత పెద్దదానివి అయ్యావు, అయినా నీకు సరిగా బ్రేక్ ఫాస్ట్ చేయడం కూడా రాలా, చూడు నేను అన్నీ నీకు ఇష్టమైనవే చేశాను అని అంటుంది. శ్రద్ధ అమ్మా నా చెవి వదులు, నొప్పిగా ఉంది అని అంటుంది. తర్వాత బ్రేక్ ఫాస్ట్ ఐటమ్స్ చూసి చాలా సంతోషపడుతుంది. తన ఫ్యామిలీతో కలిసి బ్రేక్ ఫాస్ట్ చేస్తుంది. తరువాత తన బ్యాగ్ తీసుకుని, అమ్మా నేను వెళుతున్నాను, ఈరోజు నాకు చాలా లేట్ అయ్యింది, అరుణ మేడంతో నాకు తిట్లు తప్పవు, మేడం ఈరోజు నన్ను ఖచ్చితంగా క్లాస్లో నుండి బయటకి గెంటేస్తుంది అని అంటుంది. శ్రద్ధ వాళ్ల అమ్మ వచ్చి తనని ప్రేమగా ముద్దు పెట్టుకుని, జాగ్రత్తగా వెళ్ళు నా బంగారు తల్లి అని అంటుంది. విధి అందరికీ బాయ్ చెప్పి వెళుతుంది.
బయట విధి టాక్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో తను తన ఫోన్ తీసి ఒక నంబర్కి కాల్ చేస్తుంది. అది ఎవరో కాదు, శ్రద్ధ ఫ్రెండ్ శ్రేయ. తను ఫోన్ తీయగానే శ్రద్ధ అంటుంది, శ్రేయ నువ్వు ఎక్కడ ఉన్నావ్? నేను చాలాసేపు నుండి టాక్సీ కోసం ఎదురు చూస్తున్నారు, టాక్సీ దొరకడం లేదు, అసలు ఈరోజు ఈ టాక్సీ వాళ్ళు అందరూ ఎక్కడికి వెళ్లారో అని అంటుంది. అప్పుడు శ్రేయ అంటుంది, టెన్షన్ పడకు బేబీ, నేను ఉన్నాను కదా, నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు, నేను వచ్చి నిన్ను డ్రాప్ చేస్తాను అని అంటుంది. అప్పుడు శ్రద్ధ అంటుంది, సరే అయితే నువ్వు త్వరగా రాలేదంటే అరుణ మేడం సంగతి నీకు తెలుసు కదా అని అంటుంది. అప్పుడు శ్రేయ అంటుంది, ఆమె సంగతి వదిలే, ఆమె అంతే కదా, సరే నేను వస్తున్నానులే, నువ్వు టెన్షన్ పడకు అని అంటుంది. కొద్దిసేపటి తర్వాత శ్రేయ శ్రద్ధ దగ్గరకి వస్తుంది. ఇద్దరు కలిసి డాన్స్ క్లాస్కి బయలుదేరతారు. ఇద్దరు మాటల్లో ఎంత మునిగిపోయి ఉంటారు అంటే ఎదురుగా వస్తున్న కార్ వారికి కనిపించదు. శ్రేయ స్కూటీ వెళ్లి ఆ కార్కి గుద్దుకుంటుంది. ఆ కార్ ఎవరో మామూలు మనిషిది కాదు, అది ముంబైలోనే ఫేమస్ బిజినెస్ మాన్ అయిన విరాట్ సింఘానియాది. అతన్ని ఒకసారి చూడటం కోసం అమ్మాయిలు పిచ్చి వాళ్లలా ఎదురు చూస్తారు. అతను అంత తేలికగా ఎవరితో మాట్లాడడు. అతనితో టైం స్పెండ్ చేయడానికి అమ్మాయిలు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. అతను చాలా గర్వంగా ఉంటాడు. అతను దాంతో పాటు చాలా స్మార్ట్గా కూడా ఉంటాడు. శ్రేయ, శ్రద్ధ ఇద్దరు కింద పడతారు. విరాట్ కార్లో కూర్చొని కాన్ఫరెన్స్లో తన మీటింగ్ అటెండ్ అవుతూ ఉంటాడు. తన కార్ ఆగగానే అతను కోపంగా డ్రైవర్ వైపు చూసి ఏమైందో చూడమని సైగ చేస్తాడు. డ్రైవర్ అతని వైపు చూసి భయపడుతూ కార్లో నుండి కిందకి దిగుతాడు. అతను దిగి కార్ వైపు చూస్తే కార్ ఫ్రంట్ లైట్ పగిలిపోయింది. అతను కోపంగా శ్రేయా మీద అరుస్తాడు. అతను అంటాడు, నీకు కళ్ళు కనిపించడం లేదా? ఎదురుగా వస్తున్న కార్ కనిపించడం లేదా? డ్రైవింగ్ రానప్పుడు రోడ్డు మీదకి రాకూడదు అని అంటాడు. అప్పుడు శ్రేయాకి కోపం వచ్చి తను కూడా డ్రైవర్తో గొడవపడుతుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావ్? అంటే నేను కావాలనే నీ కార్ని గుద్దానా? నాకు చావాలని కోరికగా ఉంది అనుకుంటున్నావా? నీ కార్ వల్ల నా స్కూటీకి చాలా నష్టం జరిగింది. మీ ఓనర్ని పిలువు, నా స్కూటీకి నష్టం ఎవరు చెల్లిస్తారు అని అంటుంది. డ్రైవర్ అంటాడు, ఏ అమ్మాయి నువ్వు ఏం మాట్లాడుతున్నావ్? నేను రైట్ డైరెక్షన్లోనే వచ్చాను, నువ్వే కావాలని చేసావ్, ఇలా చేసావ్ కాబట్టి దీని బాధ్యత నీదే అని అంటాడు. డ్రైవర్ తన మనసులో భయపడుతూ ఉంటాడు, ఒకవేళ విరాట్ బయటకి వస్తే శ్రేయా పరిస్థితి ఏమవుతుందో అని.
కానీ శ్రేయ డ్రైవర్తో గొడవ పడుతూ ఉంటుంది. తనకి బాగా తెలుసు తప్పు ఎవరిదో. ఇప్పుడు శ్రద్ధ విరాట్కి ఎదురుపడనుందా? శ్రద్ధ విరాట్ మొదటిసారి కలవబోతున్నారా? తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.